హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. దొండకాయని మనము రకరకాలుగా చేసుకుంటాం కదండి. దొండకాయ రైస్ అని, దొండకాయ ఫ్రై అని, దొండకాయ పచ్చడని. అదేవిధంగా దొండకాయని పులుసు బెల్లం పెట్టి చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు నా వీడియోలో నేను చేశానండి. చూడండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో అనేది ఇప్పుడు చూసేద్దాం. ముందుగా దొండకాయల్ని మనకి నచ్చిన రీతిలో కట్ చేసి పెట్టుకోవాలి. దొండకాయల్ని మనము ఈ విధంగా తరుక్కున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ పోసుకొని మనము పోపులో అన్ని దినుసులు వేసుకొని మెంతులు కాకుండా పోపు పెట్టుకోవాలి. పోపులో కొంచెంగా ఇంగువ, అలానే మనము తరిగి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. కొంచెంగా పసుపు వేసి కొంచెం సేపు మగ్గించుకొని తర్వాత మనము ఉప్పు వేసుకోవాలి. కరివేపాకు ఉంటే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మగ్గుతూ ఉన్నప్పుడు మనం ఒకసారి కలిపేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. దొండకాయ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. పెద్దవాళ్ళు బాలింతలకి పాలు పడతాయని, జీర్ణం బాగా అవుతుందని ఈ కూరని పెడతారండి. ఇది పిల్లలకి కూడా పెట్టొచ్చండి. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనము రాత్రులు ఈ కూరని చేసి పెట్టినట్లయితే మార్నింగ్ కల్లా శుభ్రంగా అవతలికి వెళ్తారండి. అలానే మనము కూర మగ్గించుకోవడానికి ఒక్క చిటుకు నీళ్ళని ఈ విధంగా చిలకరించుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనము దీన్ని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకోవాలి. అలానే దాంట్లో పులుసు కోసము చూసారా, ఇట్లా ఈ విధంగా ఒక్క చింతపండుని మనము నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. ఇంకా మనము దీన్ని స్లోగా మగ్గించుకోవాలి. కూరని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ముక్క ఉడికిందో లేదో చూసుకొని మనము ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని పోసేసుకోవాలి.
అలానే దాంతోపాటుగా కొంచెంగా బెల్లము ఒక స్పూన్ అండి, బెల్లము ఒక స్పూను కారము వేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మరి కాసేపు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. కారము కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, బెల్లం కూడా కావాలనుకుంటే వేసుకోండి. ఉప్పు, పులుపు, కారాలు అనేవి మీ ఇంట్లో తినే విధానాన్ని బట్టి ఎక్కువ తక్కువలో చేసుకోండి. కూర పూర్తిగా మగ్గిపోయిందండి. ఇంకా మనము కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమేనండి. అంతే, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thanks for watching.